ఉప్పు రాఘవేంద్రరావు గారు రాసిన వరసిద్ధి వినాయకుడు. మానవ జీవితమే మహాప్రస్థానం లాంటిది. పరిమితమైన జీవితకాలంలో లక్ష్యాన్ని సాధించి పరమ పురుషార్థమనే మోక్షం అందుకోవాలి. మోక్షమన్నా ముక్తి అన్నా అర్థం ఒకటే. ఈ సంసార జంజోటం నుంచి బయటపడడం, స్వేచ్ఛా జీవితం సాగించడమే జీవన్ముక్తి. అదే అసలైన మోక్షప్రాప్తి. సంసార సాగరంలో చెలరేగే సమస్యల అలల తాకిడికి తట్టుకోలేక మనిషి సతమతమవడం సహజమే. సహనంతో ధైర్యం కూడగట్టుకుని విజయం సాధించడానికి ఒక ఊతం అవసరం. అలా చేయూతనిచ్చిన కాపాడే దైవం సిద్ధి వినాయకుడు. పురాణంలోనే కాదు, వేదంలోనూ వినాయక ప్రస్తావన ఉంది. బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించడానికి ముందు ఎలాంటి అడ్డంకులు చేయమని పరబ్రహ్మను ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణు ప్రసన్నుడై వరం ప్రసాదించాడు. సర్వాంతర్యామి స్వరూపుడైన విష్ణు వినాయకుడిని స్మరించి శుభకార్యానికి శ్రీకారం చుట్టడం ఒక ఆచారం. అందుకే శుక్లాంబరధరం శ్లోకమే నిదర్శనం. ఆకాశమే అంబరం, ఆకాశపు తెల్లదనమే విష్ణు వినాయకుడి శరీరఛాయ. నాలుగు చేతులు చతుర్విధ పురుషార్థాలు, ధర్మార్థ కామమోక్షాలు సంకేతాలు. విరాట విశ్వరూపంలో గజముఖం సుప్రసన్నంగా ఉంటుంది, కనిపిస్తుంది. భాద్రపద శుక్ల చవితి నాడు గజానన పూజ జరుగుతుంది. గణానాత్వం గణపతిం హవాహయమే అనే ఋగ్వేద మంత్రం గజముఖుడిని ఆహ్వానిస్తుంది. గణం అంటే సమూహం. ప్రమదగణాలకు అధిపతి గణపతి అని పురాణం చెప్తుంది. ఆధ్యాత్మికంగా గణం అన్న పదాన్ని ఇంద్రియానికి అన్వయించుకోవచ్చు. పంచేంద్రియాలకు రాజులాంటిది మనసు. మనోవ్యాపారాన్ని నియంత్రించడమే పూజా ప్రయోజనం. ఆత్మపూజలంటిదే వినాయక పూజ. సగుణారాధన నిర్గుణ ధ్యానానికి ద్వారం అంటారు. అన్ని సంకల్పాలకు మనసే కారణం. సంకల్ప బలమే విజయానికి దారి. వినాయకుడిని బుద్ధిపూర్వకంగా ధ్యానిస్తే సిద్ధి కలుగుతుంది. అందుకే వరసిద్ధి వినాయకుడు అనే పేరు వచ్చింది. వినాయకుడి పెద్ద చెవులు, పొట్ట ఆకాశానికి అంతరిక్షానికి ప్రతీకలు. ఉదరం చుట్టూ ఉన్న పాము భూమి ఆకాశాల మధ్యనున్న సంకర్షణ శక్తికి చిహ్నం. పై కుడి చేతిలోని పాసం ధర్మపాసం, ఎడమ చేతిలోని అంకుశం అహంకార నాశిని, కిందనున్న ఎడమ చేతిలోని దంతం ఆత్మనిగ్రహానికి సూచన. కుడి చేయి అభయప్రదాయకం. గజాననుడికి అగ్రపూజ అందిస్తే భయాలు తొలగి జయాలు వర్తిస్తాయి. మహాగణపతి పురాణం, గణపతి ఆథర్వశీర్ష ఉపనిషత్తు భౌతిక ఆధ్యాత్మిక పార్శ్వాలను తడుముతుంది.
ఇహపర సాధన జీవిత పరమార్థం. ఏనుగు తల, మానవ శరీరం, చతుర్బాహువులు తామస, రాజస, సాత్వికులకు సంకేతాలు. త్రిగుణాత్మకమైన గణపతి స్వరూపం ధ్యానించి త్రిగుణాత్మకమైన ప్రకృతి భావాన్ని అధిగమించి సాధకుడు తురీయావస్థలో ఆత్మసాక్షాత్కారం పొందవచ్చు. గాణపత్యం విశ్వవ్యాప్తం అయినందువల్ల ఖండాంతరాల్లో వినాయకుడు వివిధ నామధేయాలతో విరాజమానమై ఉన్నాడు. ఘనంగా జరిగే నవరాత్రుల వేడుకల అనంతరం గంగమ్మ ఒడిలో చేరి మరుసటి చవితి నాటికి తిరిగి భూమిపై అవతరిస్తాడు, భక్తులను ఆలాస్తాడు.